హాయ్, హలో, నేను మీ Chandu. Welcome back to our MN Media YouTube channel. ఈ రోజు ఐపీఎల్ match గురించి analysis. Indian Premier League IPL 2024లో ఈ రోజు match number 18th, Chennai Super Kings versus Sunrisers Hyderabad. ఈ match హైదరాబాద్ లోని రాజీవ్ గాంధీ స్టేడియం రాత్రి 7:30 జరగనుంది. ఈ match చాలా ఇంట్రెస్టింగ్ గా కూడా ఉండబోతుంది. ఎందుకంటారా, ఐపీఎల్ చరిత్రలో సిఎస్కే ఒక మంచి స్థాయిని ఏర్పరచుకుంది. ఒకటి కాదు, రెండు కాదు, 5 ట్రోఫీల్ని సిఎస్కే గెలుచుకుంది. ఇటు సన్ రైజర్స్ హైదరాబాద్ గత కొద్ది సీజన్స్ గా వెనకపడిన టీం ఏదైనా ఉందంటే సన్ రైజర్స్ హైదరాబాద్ అనేవాళ్ళు. ఈ సీజన్ మాత్రం స్ట్రాంగ్ గా అందరి ముందు వస్తుంది. ప్రతి ఒక్క టీం కి గట్టి పోటీ. సిఎస్కే కెప్టెన్ గా రుతురాజ్ గైక్వాడ్ అయినా ఒకసారి గ్రౌండ్ లో దిగితే మాత్రం గేమ్ ప్లాన్ మొత్తం ధోనీదే ఉంటది. ఆబ్వియస్లీ అందరికి తెలిసింది. మ్యాచెస్ పరంగా చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్స్ 3 మ్యాచ్లు ఆడితే 2 మ్యాచ్లు గెలిచింది, ఒక match ఓడిపోయింది. సన్ రైజర్స్ హైదరాబాద్ 3 మ్యాచ్లు ఆడితే ఒక match మాత్రమే గెలిచింది, 2 మ్యాచ్లు ఓడిపోయింది. ఈ రెండు జట్ల మధ్య హెడ్ టు హెడ్ చూసుకుంటే మాత్రం 19 మ్యాచెస్ ఆడితే 14 మ్యాచెస్ దాకా చెన్నై సూపర్ కింగ్స్ గెలిచింది. మిగతా 5 మ్యాచెస్ మాత్రం సన్ రైజర్స్ హైదరాబాద్ గెలిచింది. ఇక పిచ్ విషయానికి వస్తే మాత్రం హైదరాబాద్ లోని రాజీవ్ గాంధీ స్టేడియం అంటే ఎస్ఆర్హెచ్ హోమ్ గ్రౌండ్. ఇక్కడ బ్యాటర్స్ కి బౌలర్స్ కి సిమిలర్ గా ఇద్దరికి ఫుల్ ఫ్లేవర్ గా ఉంటుంది. పర్ఫామ్ చేయాలి కానీ ఎవరికైనా మెయిన్ గా స్పిన్నర్స్ మాత్రం చాలా చాలా ఫ్లేవర్ గా ఉంటుంది. కిందటి match మనం చూసుకుంటే మాత్రం ఐపీఎల్ చరిత్రలోనే రికార్డ్ ని బ్రేక్ చేసింది Sunrisers Hyderabad. IPL highest score RCB 263, దాన్ని సన్ రైజర్స్ హైదరాబాద్ 277 పరుగులతో బీట్ చేసింది. ఇంకా మీరే తెలుసుకోవాలి బ్యాటింగ్ పిచ్చా బౌలింగ్ పిచ్చా. ఇక టాస్ విషయానికి వస్తే ఇక్కడ ఆడిన ఐపీఎల్ మ్యాచెస్ మాత్రం 72లో ఫస్ట్ బ్యాటింగ్ ఆడిన టీమ్స్ మాత్రం 32 గెలిచాయి. సెకండ్ బ్యాటింగ్స్ ఆడిన టీమ్స్ మాత్రం 40 గెలిచింది. ఇంకా ఎస్ఆర్హెచ్ ని మాత్రం సిఎస్కే ని మాత్రం ఇద్దరిని తక్కువ అంచనా వేయడానికి లేదు. ఇటు కమిన్స్, ఇటుపక్క రుతురాజ్ గైక్వాడ్, ఇద్దరికి ఎదురేనండి బాబు. నా ఆలోచన ప్రకారం సిఎస్కే గెలవబోతుందని నేను గట్టిగా నమ్ముతాను. match చూద్దాం ఏం జరుగుతుందో, ఎవరు గెలుస్తారో, ఎస్ఆర్హెచ్ సిఎస్కే. నా ఒపీనియన్ మాత్రం సిఎస్కే ఖచ్చితంగా గెలుస్తుంది. 100కి 85% సిఎస్కేనే గెలుస్తుంది. మీరేమంటున్నారు కామెంట్ రూపంలో తెలపండి. అలాగే మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, అదే చేతితో గంట సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా నొక్కండి. <laughs> బాయ్.